పరలోక తండ్రియైన దేవా, నా అలసిన హృదయాన్ని నీ వెలుగుతో మరియు నీ శాంతితో ఆవరింపుము. ఒంటరితనం నా మనస్సును నొక్కి పారేయినప్పుడు, నేను నీయొద్దనే ఉన్నాను అని నీ వాగ్దానం నాకు ధైర్యం నింపునట్లు చేయుము. నా కన్నీళ్లను, నా నిట్టూర్పులను నీవే చూచువాడవు. నీ నిలకడైన ప్రేమలో నన్ను దాచిపెట్టుము. నా ప్రభువైన యేసుక్రీస్తా, హృదయం విరిగిన వారికి సమీపమైయుండువాడా, నా దుఃఖమును నీ పాదముల యొద్ద ఉంచుచున్నాను. నా అంతరంగ చీకటి మీద నీ సత్యప్రకాశము వెలిగించి, నా ఆత్మకు నీ స్వరము నెమ్మదిని, నీ సమీపము ఆత్మీయమైన ఓదార్పును అనుగ్రహించునట్లు చేయుము. పరిశుద్ధాత్మ, నా బలహీనతలో నీ బలాన్ని పోయుము. ఆశలు చిక్కుముడిగా మారిన వేళ నీ కృప నన్ను తిరిగి నిలబెట్టునట్లు చేయుము. విరిగిన కలలను, సంకోచంతో నిండిన హృదయాన్ని నూతనీకరించి, నీ శాంతి మార్గంలో తిరిగి నడిచే ధైర్యాన్ని ప్రసాదించుము. కరుణామయుడగు దేవా, నీ నిత్య ప్రేమతో నన్ను చుట్టిముట్టి ఒంటరితనం, దుఃఖం మరియు అంతరంగ బాధల లోతుల నుండి నన్ను లేపుము. నీ ఆనందంతో, నీ ఓదార్పుతో నా ఆత్మను నింపి, నీ సమక్షంలో నిజమైన శాంతి మరియు స్వస్థతను అనుభవించునట్లు చేయుము. ఆమేన్.